ఉన్నావు. వేదనలో ఆ వేదనలో ఆ చెంత ఉన్నావు, కష్టములో నష్టములో నా తోడై ఉన్నావు. వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, ఎదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, ఎదకిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిసే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిసే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
ఆయనను ఆ వస్త్రములు తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు మరలా తొడిగించి ఆయనను మరణమునకు అప్పగించుటకు వాళ్ళు సిలువ వేయుటకు అప్పగించారు. ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములను లాగుకొని తొడిగించి, ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనకు అప్పగించబోయిరి. ఆయనను సిలువ వేయడానికి ఆయన అంగీని తీసి ఆయనకు తీసివేసిన వస్త్రమును మరలా తొడిగించి ఆ యొక్క వస్త్రాన్ని తొడిగించి సిలువకు అప్పగించారు. మరణమునకు అప్పగించినటువంటి వస్త్రము ఇది. ఇది ఆయనను మరణమునకు అప్పగించేటువంటి వస్త్రము. ఇంకో చోట చూసుకుంటే అమ్మా, ఆదికాండము ముప్పై ఏడు ఇరవై మూడు ఒక్కసారి చదవండి అమ్మా. ఆదికాండము అమ్మా
వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని ఉండిన
అమ్మా ఒక్క నిమిషం ఆగమ్మా. వారి సహోదరుల దగ్గరికి యోసేపు వచ్చాడు. వారి సహోదరులకు యోసేపు భోజనం తీసుకుని వారు మేకలు కాయచ్చు గొర్రెలు కాయచ్చు అడవిలో ఉంటే వారి దగ్గరికి ఆ యొక్క భోజనం తీసుకుని వారి తండ్రి పంపిస్తే వారి తండ్రి మాట ప్రకారం అక్కడికి వచ్చాడు. వస్తే ఆయన తండ్రికి యోసేపు అంటే చాలా ఇష్టం. ఎవరికి? ఇశ్రాయేలుకి. ఆయన విచిత్రపు అంగిని కొట్టించి ఆ యోసేపుకు తొడిగాడు. ఆ అంగి వేసుకుని అక్కడికి వస్తే వాళ్ళన్నర్లు అడుగు కలలుగనేవాడు వస్తున్నాడు. ఎవరంట? మనకందరికీ ఈ విషయాలన్నీ తెలిసినవే, కొత్తవేమి కాదు. అడుగో కలలు కనేవాడు వస్తున్నాడు, విచిత్రమైన అంగీ తొడుక్కొని వస్తున్నాడు, వాడిని పట్టుకొని రమ్ము. అయితే వారిలో కొంతమంది వాడిని చంపుదాము అని ఆలోచన చేసినా కూడా ఎన్నైనా తమ్ముడు కదా అని వదిలే వాడి వస్త్రం తీసి వాడిని గుంటలో పడవేద్దామని చెప్పేసి ఆ గుంటలో పడవేస్తారు. పడవేసినప్పుడు అట్నుంచి ఒక్కసారి చదువమ్మాయిక.
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగీని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీరు లేదు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు మిథునము మసకయు బోళమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయుల
చదవండి చదవండి.
మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి.
అమరగస్తులు వచ్చుచుండిరి.
అప్పుడు యూదా అతడు తన సహోదరుని చంపి
అప్పుడు యూదా అతని సమో సహోదరుని చంపి వాని మరణమును
చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన దాచిపెట్టినందువలన
అమ్మా దాచిపెట్టినందువలన
ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనము?
ఈ ఇష్మాయేలీయులకు
ఈ ఇష్మాయేలీయులకు వారిని అమ్మివేయుదమును చంప అమ్మివేయుదము.
వారిని అమ్మివేయుదుము రండి.
వాడిని చంపినందువల్ల మన సహోదరుడు గేరా, వాడిని చంపినందువల్ల మనకేమి లాభము? అందుకని వారికి అమ్మివేస్తే మనకు ధనం వస్తుంది, వారు తీసుకువెళతారు అని చెప్పేసి ఆ అంగిని కూడా తీసి వారికి అమ్మివేస్తారు. అమ్మివేస్తే తర్వాత ఏం జరుగుతుందంటే ముప్పై ఆరు ఒకసారి చదవమ్మా, ముప్పై ఏడు ముప్పై ఆరు అమ్మ
మిద్యానీయులు మిద్యానీయులు ఐగుప్తునకు
అతన్ని తీసుకుని పోయి
ఫరో యొక్క ప్రియవర్ధకుడును సేనాధిపతియునైన
సంరక్షకుడు పోతీఫరునకు అతనికి అమ్మివేసిరి. ఆ అంగి ఎంత ఆశీర్వాదించిందో యోసేపును మనం ఇక్కడి నుంచి చదివితే అర్థమైపోతుంది. ఆ యొక్క అంగిని తీసివేసి ఆ యొక్క పోతీఫరు అతనికి అమ్మివేస్తే అతన్ని తీసుకెళ్ళి రాజు సంరక్షకుడు సేనాధిపతి అయిన పోతీఫరునకు అతన్ని అమ్మివేసిరి. అయితే అమ్మివేసిన తర్వాత అతని యొక్క జ్ఞానమును చూసి, అతని యొక్క తెలివితేటలను చూసి ఆ రాజ్యమునకు ప్రధానిగా అయినాడు. అయినటువంటి ఆయన మరి ఎలా పరిపాలించాలో, ఏమి చేయాలో ప్రతి విషయంలోనూ దేవుని యొక్క జ్ఞానము కలిగి దేవుని యొక్క జ్ఞానముతో పరిపాలిస్తూ ఉన్న సమయంలో మరి ఇది ఆశీర్వాదించబడినటువంటి అంగిగా మనము చూస్తున్నాము. అదే ఆది కాండము ముప్పై తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒక్కసారి చూడమ్మా. ముప్పై తొమ్మిది
నేను బిగ్గరగా కేక వేసినప్పుడు
అమ్మా
వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెననెను.
కొంచెం ముందుకు చదివితే
అప్పుడామె తన భర్తతో ఈ మాటల చొప్పున
అది కూడా కదమ్మా, ఇంకా కొంచెం చూద్దాం చూద్దాం ఇంకో ముందుకు చదివితే పోతీఫరు భార్య యవనస్తుడైనటువంటి యోసేపును ఆయన ఆమెతో పాపము చేయమని అడుగుతాడు. అడిగితే యోసేపు ఏం చెబుతాడు? అమ్మా, నీ అంతటిపై నీ ఇంటి అంతటిపైన నాకు అధికారం ఇచ్చాడు, కానీ నీ పైన మాత్రం నాకు అధికారం ఇవ్వలేదమ్మా, ఆ తప్పు నేను చేయలేనమ్మా అని చెప్పేసి అంటే ఆమె అతని వస్త్రం పట్టుకొని బలవంతంగా లాక్కున్నప్పుడు ఏం చేస్తాడమ్మా ఒకసారి చూడమ్మా.
అప్పుడామె అతని వస్త్రం పట్టుకొని తనతో చేయించుకోమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. అతడు తన వస్త్రము ఆమె చేతిలో పెట్టి తప్పించుకొని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి, చూడుడి, అతడు నన్ను ఎగతాళి చేయుటకు ఏ హెబ్రీయుని నా యొద్దకు తెచ్చియున్నాడు.
పిలిచి చూడుడి అతడు అవును
నాతో చేయింపవద్దని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి
పెద్ద కేక వేసి అతన్ని పట్టుకున్నప్పుడు
అతడు తప్పించుకొని బయటికి పారిపోయి
అతను ప తప్పించుకొని బయటకు పారిపోయాను.
వారితో చెప్పెను.
కాబ అతని యజమానుడు ఇట్లు, నీ దాసుడు నన్ను చేసిన తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలను బంధించిన చెరసాలలో వేయించెను.
అని చెప్పి
ఈ అస్త్ర ఈ వస్త్రము ఇది కష్టాలను తెచ్చిపెట్టిన వస్త్రము. ఆ వస్త్రమైతే, ఆ అంగి అయితే అది ఆశీర్వదించబడి ఆయనను ఒక ప్రధానిగా తయారు చేసింది. కానీ ఈ వస్త్రం మరలా కష్టములు తెచ్చిపెట్టిన వస్త్రము. ఈ వస్త్రము ఆయనకు కష్టాలను తెచ్చిపెట్టినటువంటి వస్త్రము. తర్వాత అమ్మ లూకా సువార్త మూడు పదకొండు ఒకసారి చూద్దాము. లూకా పదకొండు మూడు.
అతడు మీకు నిర్ణయింపబడిన దాని కంటే ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పెను. సైనికులను మేమేమి చేయవలెనని అతన్ని అడిగిరి. అందుకతడు
అమ్మ మూడు పదకొండు మూడు పదకొండు
అతడు
అమ్మా.
అతడు రెండు అంగీలు గలవాడు
అతడు రెండు అంగీలు కలవాడు.
ఏమీ లేని వారికి ఇయ్యవలెననియు, ఆహారము గలవాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పెను.
అది అందుకు జనులు ఇలాగైతే మేమేమి చేయవాలని యేసుక్రీస్తు అడుగుతారు. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు? రెండు అంగీలు కలవాడు ఏమి చేయవాలని ఏమి లేని వానికి ఒకటి ఇయ్యాలంట. ఒంటిపైన ఎటువంటి వస్త్రం లేని వానికి ఒక వస్త్రం ఇవ్వండి. తర్వాత ఆహారము గలవాడు అలాగే చేయవలను, ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వాలని వారితో చెప్పెను. అయితే ఈ వస్త్రం ఏమిటి? సహాయం చేసే వస్త్రము, ఇంకొకరికి పంచుకునే వస్త్రము, ఇంకొకరికి పంచే వస్త్రము. మన యొక్క శరీరం పైన రెండు వస్త్రాలు ఉంటే ఒక వస్త్రమును ఒక అంగీకరణ లేని వారికి ఇవ్వాలి. లేని వారికి సహాయం చేసేటువంటి వస్త్రముగా ఉన్నది ఈ వస్త్రము. అయితే ఇంకొక వస్త్రము కీర్తనలను నూట ముప్పై మూడు ఒకటి రెండు చదువుదామా.
సహోదరుల ఐక్యత
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరం! అది మీద పోయబడి
అది తల మీద పోయబడి
అహరోను గడ్డము మీదుగా కారి
అహరోను గడ్డము మీదుగా జారి కారి
అతని అంగీల అంచు వరకు
అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండెను.
దిగజారిన
ఈ అంగీ పరిమళ తైలము ఎప్పుడు ఎలా వస్తుంది? సహోదరుల ఐక్యత కలిగి. ఈరోజు మన సంఘంలో ఐక్యత ఉందా? మరి సొంత సహోదరులు అంటే సొంత అన్నదమ్ములే, ఒక తల్లి గర్భము జన్మించిన వారే, వారిలోనే ఐక్యత లోపించిందని దీని అర్థం. ఒకవేళ లోపించి ఉందేమో మనల్ని మనం సరి చేసుకుందాము. సహోదరుల ఐక్యత కలిగి జీవించాలి.
ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. అట్టిది అది ఎంత మనోహరము! అది తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారి పరిమళ తైలము వలె నుండును. ఆ ప్రేమ తైలము, అనురాగ తైలము, ఐక్యత తైలము, ఈ యొక్క వస్త్రము.